Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది. మంచి ప్లెయిన్లో కాటన్ సిల్క్ మిక్స్డ్ బార్డర్ అయితే వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్క కలర్ హైలైట్ అని చెప్పొచ్చు. ఈ కలర్ చార్ట్ చూసి నేను పెట్టాను. ఇందులో అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి. ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుంది అండ్ పళ్ళు ఎలా వస్తుంది అనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసి, సో అక్క మళ్ళీ ఇది తెప్పించావా అనొచ్చు, అస్సలు కాదు, మీరు మిస్ అయిపోతారు. ఈ శారీ అయితే మనకి సిల్వర్ సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సూపర్ లుక్ అయితే ఉందండి బార్డర్ తోటి. ఈ సిల్వర్ కలర్ బ్లౌజ్ కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇందులో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకొకటి యూనిఫామ్ ప్యాటర్న్ అయితే చూపిస్తాను. అయ్యో, ఇందులో రెండు కలర్స్ అలానే మిగిలిపోయాయి, ఇవి కూడా ఉన్నాయి. ఇంకొక యూనిఫామ్ ప్యాటర్న్ అయితే చూపిస్తాను. మంచి బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం, చాక్లెట్ కలర్, బ్లాక్, ఇలా యాష్ కలర్లో ఎవరైనా ఉంటే మాత్రం ఈ శారీస్ అయితే మంచిగా తీసుకోవచ్చు. డోలా సిల్క్ అండి, బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇదిగో కలంకారీ డిజైన్లో అయితే కాటన్ సిల్క్ అండి, బార్డర్ అయితే వచ్చి ఉంది. కలంకారీ డిజైన్లో బార్డర్ అయితే వచ్చింది. ఇందులో అన్ని డార్క్ కలర్స్ అయితే మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి నేను పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మనం ఎంతగానో ఎదురు చూస్తున్నాం ఈ శారీ అయితే సూపర్గా సేల్ అయిపోయింది కదా. ఈ శారీ అయితే సిల్వర్ బార్డర్లో వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చింది, దీని లుక్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను నేను. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో చూసి చూసి బ్రింజాల్ కలర్లో చూసి బోర్ కొట్టిన వాళ్ళకైతే ఈ సిల్వర్ కలర్ అయితే సూపర్గా హైలైట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ శారీ అయితే మంచి కాటన్ సిల్క్. ఇదిగో శారీ లుక్ అయితే నేను షేర్ చేస్తాను చూడండి. మంచి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఇంకా ఇదైతే మంచి కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ అయితే ఇంకా సూపర్గా వచ్చిందండి. సో మంచి డిజైనర్ వేర్గా లాగా అయితే ఈ డిజైన్లో అయితే వచ్చింది. బ్లౌజ్ ప్యాటర్న్ అయితే మంచి సిల్వర్ బార్డర్ అయితే హ్యాండ్స్కి అయితే ఇచ్చారు. ఇందులో వచ్చేసి పళ్ళు అయితే ఎలా వచ్చిందో చూపిస్తాను. సిల్వర్ కాంబినేషన్లో ఏ శారీ వచ్చినా మాత్రం హైలైట్ ఉంటుంది. ఇదిగో పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇంకా మనకి ఓవరాల్గా బాడీ పార్ట్ అయితే సో ఇలా డిజైన్ చేసి ఇచ్చారు. చాలా చాలా బాగుంటుంది. సిల్వర్ బార్డర్తో వచ్చిన కాంబినేషన్ ఈ శారీ మాత్రం సూపర్ ఉందండి. కావాలి అంటే double nine five nine zero one five six eight ఫోర్కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసుకోవచ్చు. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ ఇది వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి ఇందులో అయితే షేర్ చేస్తాను నేను.
దీని బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటి అనేది షేర్ చేస్తాను. ఇందులో వచ్చేసి డబల్ బార్డర్ అయితే వస్తుందండి. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మిక్స్డ్ అయితే ఉంటుంది. డోలా సిల్క్ మిక్స్డ్లో అయితే బాడీ శారీ అయితే వచ్చింది. ఇదిగో దీని బార్డర్ మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ అయితే ఇలా వచ్చారు. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది. బ్లాకిష్లో ఉన్నా కానీ మంచి ట్రెడిషనల్ లుక్ అయితే తీసుకొస్తుంది. శారీ అయితే చాలా బాగుంది. క్యాట్లాగ్ అయితే ఇది అండి. ఇందులో బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి షేర్ చేస్తాను చూడండి. సో శారీ ఓపెన్ చేస్తే బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ అయితే ఇదిగో ఇలా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంటుంది బ్లౌజ్ వైజ్గా. అండ్ బ్లౌజ్ వచ్చేసి నేను వేరే వాళ్ళ దగ్గర చూశాను, బ్లాక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని హాఫ్ పార్ట్ మీద సిల్వర్ కలర్ లేకపోతే వైట్ టచ్ అప్ ఇచ్చి లేకపోతే క్రీమ్ టచ్ అప్ ఇచ్చి కంప్యూటర్ వర్క్ వేయించుకున్న బ్లౌజ్ అయితే చూశారు. దానికైతే ఈ శారీ మాత్రం చాలా చాలా గ్రాండ్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. అండ్ శారీ బార్డర్ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. మంచి బార్డర్ లుక్ అయితే ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. సో ఒకవేళ మనకు లేస్ కట్ వర్క్ లేస్ వచ్చిన శారీస్ కు ట్రై చేయాలి అంటే మాత్రం ఇది ట్రై చేయండి. మంచి పట్టు శారీ మోడల్ అయితే ఉంటుంది. ఇలా తీసుకొని సింపుల్ గా ఈ కాస్ట్ లో తీసుకొని మీరు కట్ వర్క్ లేస్ యూజ్ చేసినా కానీ శారీ మాత్రం హైలైట్ ఉంటుంది. ఇది ఒక టిప్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకొకటి అయితే కలంకారీలో ఈ మోడల్ కొత్తగా వచ్చింది కదా, ఇందులో అయితే చూద్దాము. సో ఇందులో అయితే ఏ కలర్ ఓపెన్ చేద్దాము? ఇందులో ఈ చార్ట్లో అయితే నాకు సో గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేద్దాము. గ్రీన్ అండ్ రాణి పింక్ కాదు, మెజెంటా పింక్ అంటారు కదా, ఆ బార్డర్ అయితే వచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. సో ఇది కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది క్లాత్ వైజ్గా. ఇదిగో చూసారు కదా, బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. సూపర్గా ఉంది శారీ మొత్తం, మంచి క్లాత్ అండి. సో ఆఫీస్ వేర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫుల్ డిగ్నిటీగా మెయింటైన్ చేయొచ్చు ఈ శారీ అయితే. ఇందులో బ్లౌజ్ ఎలా ఇచ్చారో ఒకసారి చూద్దాము. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అయితే మనకి ఇలా ఇచ్చారండి. పళ్ళు పాట అయితే ఇంకా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా రన్నింగ్లో ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ డిజైన్లో అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్లో బార్డర్ కలర్ ఎలా వచ్చిందో సేమ్ అలా అయితే డిజైన్ చేసి ఇచ్చారు. ఇంకా శారీకి మొత్తం డిజైన్ అయితే చూసారు కదా, ఇలా ఉంటుంది శారీ డిజైన్. బాడీ పార్ట్ అయితే బార్డర్ అయితే హైలైట్ అండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. మంచి కాటన్ సిల్క్ మిక్స్ లో ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇంకా బార్డర్ వచ్చేసి ఇలా మంచిగా హైలైట్ గా ఇచ్చారు. త్రిబుల్ బార్డర్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి ఒకటి అండ్ మధ్యలో ఎలిఫెంట్ డిజైన్, తర్వాత వచ్చేసి మళ్ళీ single border and Kalamkari print అయితే ఇచ్చారు. సో ఇందులో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ గా ఉన్నాయి. సో ఈ శారీలో కలర్స్ అయితే ఇంకా సూపర్ గా ఉన్నాయండి. ఏ కలర్ ఓపెన్ చేద్దాం మీరు ఒకసారి చెప్పండి. ఇది కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
ఈ కలర్ ఓపెన్ చేయి.
ఏ కలరు? నువ్వు చెప్పిన కలర్ నేను ఎందుకు ఓపెన్ చేస్తా? ఇదే ఇదేం అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ లవ్వల మళ్ళీ పెద్దమ్మ టింగ్.
తుస్.
ఇగో ఈ శారీ నచ్చింది నాకు. ఇగో ఈ శారీ అయితే ఓపెన్ చేద్దాము. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్. ఇంకా కాటన్ సిల్క్ మిక్స్లో అయితే శారీ అయితే ఉంటుంది. ఇది ఆఫీస్ వేర్కి కావాలి అన్న వాళ్ళైతే ఇలా ట్రై ఇలా ట్రై చేయొచ్చు. క్లాత్ మాత్రం కాటన్ సిల్క్ మిక్స్లో అయితే కాటన్ సిల్క్ మిక్స్లో అయితే కంపల్సరీగా ఉంటుందండి. లైట్గా టిష్యూ కూడా మనకి టచ్అప్లో ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది నీట్గా. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా అయితే డిజైన్ చేశారు, చూసారు కదా. ఇంకా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే మనకి ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇంకా శారీ అయితే టోటల్గా ఇలా టూ కలర్ బార్డర్స్ తోటి, టూ కలర్ మిక్స్డ్ తోటి అయితే ఇలా ఉంటుంది. బార్డర్ మాత్రం హైలైట్ ఇచ్చారండి. దీనికి వచ్చేసి బార్డర్ అయితే సూపర్గా ఉంది. సో ఇది వచ్చేసి ఆఫీస్ వేర్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు